2 లక్షల నుండి 10 లక్షల వరకు మీ పేరు మీద ఉచితంగా లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది. ఎలానో చెప్తాను వినండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఎలా అంటే, మీరు వాడుతున్న బ్యాంక్ ఏటీఎం కార్డు ఏదైతే ఉందో దానిపై మీకు యాక్సిడెంటల్ కవరేజ్ అనేది 2 లక్షల నుంచి 10 లక్షల వరకు మీరు వాడే కార్డును బట్టి మీకు యాక్సిడెంట్ అయి మరణించినట్లయితే మీకు ఈ యొక్క ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. ఎలా అంటే, మీరు కనీసం నెలలో ఒక 15 రోజులు, 30 రోజులకు ఒకసారైనా మీరు ఎక్కడైనా ఏటీఎం స్వైప్ చేసి ఉండాలి. దీనికి ఒకే ఒక అర్హత ఏంటి అంటే, మీరు ఎక్కడైనా ఈ ఏటీఎం కార్డును స్వైప్ చేసి ఉండాలి. 15 రోజుల వ్యవధిలో లేదా 30 రోజుల వ్యవధిలో ఎప్పుడైనా మీరు ఈ యొక్క ఏటీఎం కార్డుని ఎక్కడైనా స్వైప్ చేసినట్లయితే మీరు దీనికి అర్హత సాధిస్తారు. ఈ ఫోన్పే, గూగుల్ పే వచ్చిన తర్వాత ఏటీఎం కార్డులన్నీ వాడడం మానేసిన వాళ్ళందరూ ఇకపై ఎప్పుడైనా కనీసం నెలకు ఒకసారైనా సరే మీరు ఏటీఎం కార్డుని స్వైప్ చేయండి. ఎక్కడైనా పెట్రోల్ బంక్లో అయినా సరే, మీరు ఏటీఎం సెంటర్లో అయినా సరే ఏటీఎం కార్డును స్వైప్ చేయండి. దాని ద్వారా మీ ఇన్సూరెన్స్ అనేది అలైవ్గా ఉంటుంది. ఇంకా దాని ద్వారా మీకు సడన్ డెత్ ఏదైనా యాక్సిడెంటల్గా డెత్ అయితే దాని ద్వారా మీకు 2 లక్షల నుంచి 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ వస్తుంది. ఏ బ్యాంక్ అయినా సరే ఈ యొక్క కవరేజ్ అనేది మీకు వర్తిస్తుంది.